పొలాలు వేసాము, పొలాలకు రావాకరని చెప్పాలి. పొలాలకు ఎవరు లేరా పెద్దలు? వీళ్ళు ఏమంటున్నారంటే పొలాలు వేసినారు రావద్దండి అని చెప్పి అంటున్నారు. పిల్లలని సెక్యూరిటీగా పెట్టినారు వాళ్ళ పేరెంట్స్. సో ఎందుకంటే హాలిడేస్ కదా, హాలిడేస్ కదా, అందుకు సెక్యూరిటీగా వీళ్ళు వర్క్ చేస్తున్నారు. అంటే వాళ్ళ పొలాల్లోకి ఒరిజినల్ వేయకుండా ఉండడానికి. సో చూడవచ్చు.
అన్నా మాది jonnagiri అన్న.
jonnagiri మాది.
ఇక్కడ వజ్రాలు ఉడికే వచ్చిన వాళ్ళందరినీ కొట్టేస్తున్నారు. దయచేసి రావద్దండి. ఏంటంటే ఇప్పుడు పంటలు వేసినాము, ఆ పంటలను తొక్కుతున్నారని మాకు బాధ అయ్యి కొడుతున్నాం అంతే. ఏటు కొట్టడం లేదు, చెప్పుతున్నాము. రెండో తూరు చెప్తాం, మూడో తూరు చెప్తాం, నాలుగో తూరు వస్తే కొట్టి పంపిస్తున్నారు. ఏంటంటే మాకు ఈ పంటలు అవే ఇప్పుడు వచ్చేది. ఇన్నేళ్ళు ఎండాకాలం ఇంత మేము ఏమనలేదు, బుడుకొని యంత్రాంగం అన్నాం. ఎండాకాలం అయిపోయింది. ఇప్పుడు పంటలు వేసిన కాలంలో కానీ మీరు తొక్కితే మాకు బాధ అవుతుంది అంతే, ఏం లేదు. మీరు బుడుకొని వచ్చి ఎండాకాలం అప్పుడు మేమేమన్నాము. ఇప్పుడు వర్షాలు మా పంటలు వేసుకున్నాం, వచ్చే సంవత్సరానికి ఒకసారి పంట వేసుకునేది అవసరము. ఇప్పుడు మేము ఇన్నాళ్ళు ఏమనలే కదా, ఇప్పుడు అరుస్తున్నాం అంతే. ఎందుకోసము ఇప్పుడు పంట వేసుకున్నాం కాబట్టి ఆ మలకల మీద తొక్కుతున్నారు. మలక కొద్ది పెద్దగా ఎక్కడ వచ్చినా బాధ అనిపించదు. ఇప్పుడు మలక తొక్కుతుంటే మళ్ళీ మలక వేసుకునే కష్టం అవుతుంది. అందుకే దయచేసి ఎవరు రాదని మొక్కుతున్నాం మీకు.
ఓకే ఓకేనా, thank you.
So అన్న ఏమంటున్నారంటే చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఇంతకుముందు ఎండాకాలం వచ్చినా కూడా మీకు అలో చేసాము పొలాల్లోకి దానిలోకి. ఇప్పుడు ఏమంటే పంటలు వేసారు, విత్తనాలు వేసారు. సో <laughs> విత్తనాలు వేసారు, మీరు అలా రావకండి. ఒకవేళ పంట గ్రో అయిన తర్వాత కొంచెం మెత్తగా వచ్చిన తర్వాత వస్తే మీకు పంట ఏంది మొక్క ఏంది కనిపిస్తుంది. అది విత్తనాలు వేసిన కొంచెం మొక్క కనిపిస్తుంది. సో మీరు కొంచెం అవేర్ గా అయితే ఉండండి, చెప్పిన మాట వినండి. వేరే ఊర్లోంచి వస్తారు కాబట్టి గ్రామస్తులు చెప్పిన మాట అయితే వినాలని నేను అనుకుంటున్నాను. సో ఇది ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, ఎందుకంటే పంట కదా, పొలాలు పంట వేసే పొలాలు కాబట్టి. సో ఇంకా ఏమైనా ఉంటే చూద్దాం, ఇంకా ముందర ఏమైనా ఉంటే మీకు ఇలాంటి, ఎందుకంటే వెతుకుంటారు కదా, కొంచెం ముందే తీసుకొచ్చేసాను అది, అందుకు ఒకసారి చూద్దాం. ఇది దొరికింది కదా,
అలావి.
పెద్ద వజ్రమే దొరికింది. నీకేమైనా దొరికినాయా? ఇది ఏం దొరకలేదు. ఇన్ని రాళ్ళు ఉన్నాయి, యాదో ఒకటి తీసుకొని దొరికిందంటే అయిపోతున్నాయి.
ఎట్లంటావని దొరకండి.
డ్యూటీ తుమారి క్యా మిలి
వజ్రాలు దొరకను యూట్యూబ్లో పెడతావన్నా వాళ్ళు పట్టుకొని వాడాలి.
అవు చూపిస్తాం మీకు వజ్ర వర్షాలు వజ్రాలు ఎట్లుండే చూపిద్దాం అని చెప్పి. చూడండి ఎంతమంది ఫ్యామిలీస్ తో వచ్చేసారు.
और जाना है कि बड़े में जाना है। नहीं बड़े में जाना है। देखना। हाँ, सुपर चमत्कार जादू।
ఎవరో మనలో ఎవరితో డిస్కస్ పెట్టేస్తారు ఆడ పోయి. ఏరా దొరికిందా అర్జున్? ఏమప్పా వాళ్ళు ఎవరో క్యారియర్ ఓపెన్ చేస్తా తిన్నా వాళ్ళతో పాటు. తుమార్ నామ్ క్యా?
मेरा नाम
సమ్రీన్. అమ్మా వేరే వేరే వాళ్ళు. कौन सा क्लास?
फोर्थ हो गया, सिक्स जाता हूँ।
हॉलीडेज बोल को तुम्हें भी हंटिंग कहीं डायमंड्स हंटिंग क्या तुम्हारे को मिले तो क्या कर दी तुम्हें?
हर
होता शो तुम्हें क्या मोले दी?
हर मेरे पसंद है सब चीजें सब
वही क्या क्या मोले दी बोलो बोलो क्या क्या मोले दी? कार मोले दी या तो बैग हो ऐसा क्या तो?
कार बोले मैं स्कॉर्पियो।
स्कॉर्पियो कार मोले दी।
हर
तो गिफ्ट दे दी तुम्हारे अब्बा को तुम्हें?
मिलेगा वो देखो बेच को बोले।
तुम्हारे वास्ते
हमारे पास
तुम्हारा अब्बा गिफ्ट दे दी कार तुम्हारे को?
वो कार में अच्छे है।
तुम्हें वो कार में फिरते हैं। तुम्हारे क्या नको फिर नको? Very good very good brave girl. Hi बोलो।
हाय।
Kurnool Cult channel को सब्सक्राइब करो बोलो, पकड़ो बोलो। Kurnool cult channel को सब्सक्राइब कर लो।
Kurnool cult चैनल को सब्सक्राइब कर लो।
अब तेलुगु में बोलो। Kurnool Cult ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి బోలో.
Kurnool
Kurnool cult YouTube channel ని
Kurnool cult యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బోలో.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ <laughs> इंग्लिश में बोलो।
आता नहीं, नहीं आता है।
मैं बोलता हूँ बोलो प्लीज बोलो, मैं बोलता हूँ तुम्हें बोलो। फोर्थ क्लास इंग्लिश में बात करना बोलो। Telugu medium English medium?
Telugu medium.
Telugu medium है तो मेरा मीडियम, मैं भी तेलुगु मीडियम। बोल तुम बोलो। Do subscribe
Do subscribe
Kurnool cult YouTube channel.
Kurnool cult YouTube channel.
फिर बोलो। Do subscribe Kurnool cult YouTube channel.
Do subscribe YouTube channel.
Kurnool cult YouTube channel.
Kurnool cult YouTube channel.
Thank you. Bye.
क्या नाम तुम्हारा नाम?
मेरा नाम ख्वाजा।
बाय।
ఇక్కడ మనలో ఏమో డిస్కస్ చేస్తున్నారు, దొంగ దొరికినట్టుంది, నాకు ఇవ్వకుండా పెట్టుకుంటున్నారు.
ఏంట్రా నాకు చెప్పకుండా పంపకాలు చేస్తున్నారా మీరు? ఏంది? అవురా అవురా, నాకు చెప్పకుండా పంపకాలు చేస్తున్నారా ఏంది మీరు? రే నేను చెప్పినట్టు వినండిరా, మీకు 50%, నాకు 50%. ఏంట్రా ఇద్దరు అట్ట కూర్చున్నారు, దొరికిందా లేదా? మళ్ళా
వెతుకుతాం, వెతకాలి వెతకాలి, వెతకందంటే దొరకని ఏం లేదు.
వెతుకు వెతుకు వెతుకుతే దొరకందంటే ఏది ఉండదు అంటావా? మీ వెనక ఒకసారి చీమలు పెట్టున్నాయా?
డైమండ్ కంటే ఎక్కువ కాదు మాకు, డైమండ్ కంటే ఎక్కువ కాదు మాకు.
ఓహో, మీకు డైమండ్ తప్ప ఏం కనపడదా?
డైమండ్
వీడు అవునులే, వీడు మైండ్ ఏదో మైండ్ లో
డైమండ్ అసలు తెలియదు.
అరే మా వీడు, అరే వీడు, అరే వీడు నమ్మక ద్రోహి. మనం మొన్న వీడియో చూపించిన డైమండ్స్ ఎట్లుంటాయి అని చెప్పి ఆ వీడియో చూడాలి కదా వీడు.
మళ్ళీ ఇది రాదు, ఇది రాదు.
ఇట్లాంటి ఆయన ఉంటారు ఫ్రెండ్స్ నమ్మక ద్రోహులు. మన ఛానల్లో మా ఫ్రెండ్ అయినా కూడా వాడు వీడియో పూర్తి చేసలేడు, అటు ఉంటారు కొందరు. ఇప్పుడు మైండ్ లో ఫీడ్ అయింది కదా, పైగా ఒక అంటే ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లాగా పోయిరా ఒక రౌండ్ ఇంకా.
हर अब हीरा पेपर करते
ఐసా
बल्लक देखो मैं क्या हीरे
మించి జర లెక్కాలని फोटोस है, फोटोस है तुम्हारे इसमें फोन में?
एक रेड का, ग्रीन का, ब्लू का,
ब्लू का भी रहता डायमंड। बाय बा बोलो, कौन से कौन से कलर है बोलो।
ब्लैक का भी, सब भी कलर से भी।
ये पकड़ बोलो, नहीं फिर वॉइस सुनाते हैं तुम्हें, बोलो सब पकड़ो। నేను బాత్ కరో.
ఏం కాదులే, మాట్లాడు. ఏ కలర్ ఉంటే చెప్పు.
నేను చూశాను కలర్లు డైమండ్స్. हमारे बात में बोलो, मैं देखूं डायमंड आपको।
मैं देखूं डायमंड्स ब्लू हते, ग्रीन हते, व्हाइट हते। ज्यादा व्हाइट ग्रीन ज्यादा रेट को जाने का।
अच्छा अच्छा, ब्लैक कलर में भी जरा दिन तो।
ब्लैक कलर सब भी कलर से नहीं है। हमें हीरा मिले तो फिसल जाते वो, उसे हीरा बोलती है ना।
अच्छा अच्छा,
अच्छा चमके तो भी वो पत्थर बोलते हैं, हीरा बोलते ना। वजन है ना वो पत्थर, वजन है तो जो बोले का।
तुम्हारे को मालूम क्या है ना, सब भी देखें। अच्छा
देखें कल मिला है तो पैसे में लपट को लगे हमें पैसा में, पैसे में 100 रुपए के नोट में दो बच्ची को मिला है तो बोली नहीं अब तक का।
अच्छा,
उसे वजन नहीं है, वजन है तो वैसे लगे तो जाना आता है थे, उसे हवा आना नहीं।
अच्छा अच्छा,
एक जना है तो करोड़ रुपए को मिला है, करोड़ रुपए का 30 लाख का चार मिले थे। दो नहीं ऐसा के पत्थर, दो ऐसा के छोटे छोटे पत्थर काम का आते नहीं थे, सूदी मुक्कर आए लो
अच्छा अच्छा,
वो। उन्होंने क्या करे, उन्होंने जॉब में रख लिए 2 दिनों, उसे जान गए वो।
అయ్యో,
करोड़ रुपए का 30 लाख का।
సో తను ఏం చెప్తుందంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చెప్తుంది కదా, తను చెప్పిన కలర్స్ అన్ని ఉంటాయి. ఇంకా రీసెంట్ గా ఎవరికో దొరికింటే వాళ్ళు ఏం చేశారంటే మంచి ఏమంటారు భూమి నుంచి తీసిన తర్వాత ఒక 2-3 రోజులు జోలో పెట్టుకున్నందుకు అదైతే కొంచెం దాని యొక్క క్యారెట్స్ డైమండ్ ఒక క్యారెట్స్ వాల్యూ అయితే ఏదో ఉంటుందో క్యారెట్స్ మిస్ అయిపోయినా. తను అంటుంది మట్టిలో ఉంటేనే డైమండ్ బ్రతికి ఉంటుంది, దానికి ప్రాణం అనేది ఉంటుంది. లేదు చేతిలో తీసుకుంటే అదే ఏమంటారు కొన్ని రోజులు మీరు అలా పట్టుకుంటే ఉండదు. సో అన్ని నీట్ గా చుట్టి పెట్టాలి.
అమ్మాయి వాళ్ళ నేను చెల్లి పెద్దాల.
అదే దొరికిన వెంటనే అమ్మేయండి. తినే చూడండి మర్చెంట్ వాళ్ళ డాటర్, డైమండ్ మర్చెంట్ వాళ్ళ డాటర్. సో మనకి మన ఫ్రెండ్ అయిపోయింది. సో ఏమన్నా ఉంటే మీరు కామెంట్ చేయండి, మేము దొరికితే మేము దాంతో కాంటాక్ట్ అయ్యి మీకు అమ్మిపిచ్చేస్తాము. సో మాకు కమిషన్ ఉంటుంది తర్వాత అమ్మిన తర్వాత కదా, మేము డబ్బులు తీసుకుందాం, మా ఇద్దరం డబ్బులు తీసుకుందాం, మీ డాడీ అమ్మిపిస్తాం, మనకు కమిషన్ తీసుకుందాం. ఓకే, మేమిద్దరం కమిషన్, మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం కాబట్టి మా ఇద్దరు కమిషన్ ఉంటుంది. సో వాళ్ళ డాడీ అమ్మించినాక మీరు ఎంత తీసుకున్నా తీసుకోండి అంతే కదా. సో సమ్రీన్ చెప్తుంది మీకు, సమ్రీనే ఇప్పుడు మర్చెంట్ మనకి. సమ్రీన్ అమ్మిపిస్తుంది. సో చూడండి, హాయ్ బోలో, ఏం దొరికినా నాకు తెచ్చివ్వండి బోలో.
హాయ్, ఏం దొరికినా కానీ నాకు తెచ్చియండి, మా డాడీతో పంపిస్తాను.
సో మేము తర్వాత మేము తీసుకుంటాం, పర్సంటేజ్ తీసుకుంటాం బోలో.
ఏమైనా మీ మమ్మీ సార్ మాకు డిస్కౌంట్ ఇవ్వాల.
మాకు కమిషన్ ఇవ్వాల.
कल हमारे भाई को सुल्तान का रेस्टम पान नला थी, पान नले थे एक जना खीरा मिले, उसे मिले है तो जागो भेजे से 10,000 आया हमको।
తుమారే
हाँ, भेजे से दूसरा बोल के भेजे से 10,000 कमा लिए।
హలో హలో. तो मेरी इच्छा है तो
ఇక్కడ jonnagiri మీది.
हाँ,
jonnagiri అంటే వాళ్ళది. సో చూడండి మనకి జొన్నగిరిలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. సో చూడండి మనకి జొన్నగిరిలో ఫ్రెండ్స్ ఉన్నారు. సో చిన్న కొత్త ఫ్రెండ్ మనకి, ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని తనకి మీకు దొరికినా కూడా తను సేల్ చేపిస్తుంది. అభి
अभी क्या नहीं, मुझे कमेंट करो, मुझे कॉल करो,
నేను मेरे फ्रेंड को कॉल करो, उन्होंने हमारे से दिला बोलो. यूट्यूब चैनल में कमेंट.
मेरे फ्रेंड को फोन करो, हमारे भेज जाते हैं तुमको।
Very good.
हैं? मिला है उनके पास अब? नहीं, भेजा नहीं। सच में? कब? ऐसा तुम्हारे पहले से मालूम। సో అన్న, మీరేమన్నా దొరికినాయా మీకు ఇంతకుముందు ఏమైనా వజ్రాలు అలా దొరికి?
మేము 2 ఇయర్స్ కింద వచ్చామండి ఇక్కడ.
ఓకే.
2 ఇయర్స్ కింద వచ్చిందంటే మా వెనకలే ఒక అమ్మాయి రోడ్డు దిగి ఆటో దిగింది, రోడ్లో ఉండి చైన్లోకి వచ్చింది. వెంటనే నేను నా వెనకలే దొరికింది ఆమెకి.
ఓకే, ఇలా ఉంటే మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ దొరికేసింది.
బ్యాక్ సైడ్ దొరికింది, మేము దాంట్లో దొరికింది.
అయ్యో అన్న, అదృష్టం వెనకలో పెట్టుకుని ముందు పెట్టుకున్నాడు. అంటే ఎంత పోయింది అన్న అది? ఎంత రేటుకి పోయింది అది?
అది వచ్చేసి వెంటనే ఆడ ఉన్నారు కదా వజ్ర వ్యాపారస్తులు ఉన్నారు. 15 లక్షలు ఇస్తామన్నారు, 12 తులం బంగారు పెడతామన్నారు. అని అమ్మాయి అమ్మలే, వాళ్ళ అమ్మ నాన్నకి తెలిసి అమ్ముతానని ఇంటికి వెళ్ళిపోయింది ఆటో ఎక్కి.
ఓకే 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 ఓకే. అంటే ఇది మంచి వజ్రం అయితే దొరికింది, క్వాలిటీ మంచి క్వాలిటీ ఉన్నది.
క్వాలిటీ క్వాలిటీ ఉంది.
సో అన్ననైతే మనం ఫాలో అయిదాం, అన్న ముందు పోతుంటాడు. సో అన్న వెనకలో మనం పోదాం, మనకు దొరుకుతామో ట్రై చేద్దాం. <laughs> ఎందుకంటే అన్న వెనకలే అదృష్టం తిరుగుతుంటది అనమాట. అన్న ముందు చూస్తుంటాడు వెనకాల పోతాడు కాబట్టి. సో అన్నకి ఫాలో అయ్యి ఎవరన్నా ఆర్జే అన్నని ఫాలో అవుతురా, అన్న వెనకలే వజ్రాలు దొరుకుతాయి. <laughs> వానికి దొరుకుతాయి, వాడే కూర్చున్నాడు.
మన వాళ్ళు ఎట్లా రారని కూడా.
సరే, ఒక నీకు ఇష్టం చెప్తాడరా అన్న. లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ అన్న బ్యాక్ సైడ్ ఇటు వెళ్తే ఒక అమ్మాయికి వజ్రం దొరికిందంట. ఒకట వెళ్ళి తీసుకొని పోయిందంట వజ్రం. సో అన్నకి అన్న ఎంపై తిరుగుతురా, దొరుకుతుంది, పెద్ద తొందర అవుతుంది.